అందరికీ శరన్నవరాత్రుల శుభాకాంక్షలండి. ఈరోజు రెండవ రోజు నవరాత్రులలో రెండవ రోజు అమ్మవారు మనకి గాయత్రీదేవి అవతారంలో దర్శనమిస్తారు. సో గాయత్రీదేవి అమ్మవారికి మేము ఈరోజు నిమ్మకాయ పులిహోరని నైవేద్యంగా ప్రసాదించాము. ఈ నిమ్మకాయ పులిహోరని ఎలా చేసుకోవాలో చూసేద్దాము. ముందుగా రైస్ కుక్ చేసుకొని దానిలో ఉప్పు, పసుపు, నిమ్మరసం కలిపేసి పక్కన పెట్టుకొని దానికి తాలింపు వేసుకోవాలండి. ఆయిల్లో కొన్ని వేరుశెనగ గుళ్ళు, శనగపప్పు, మినపప్పు, ఆవాలు, ఎండుమిర్చి, పచ్చిమిర్చి, కరివేపాకు వీటన్నిటిని బాగా ఫ్రై చేసుకొని మనం ముందుగా ఉప్పు పసుపు కలిపి పెట్టుకున్న రైస్లో ఈ తాలింపును వేసేసి బాగా మిక్స్ చేసి అమ్మవారికి నివేదించాలి. మీరు మీ ఇంట్లో అమ్మవారికి ఈరోజు ఏం ప్రసాదం చేశారో నాకు కామెంట్స్లో చెప్పేయండి. అలాగే ఈరోజు అమ్మవారికి గ్రీన్ కలర్ అంటే చాలా ఇష్టం అంట. సో ఎంతమంది గ్రీన్ కలర్ డ్రెస్ వేసుకుని పూజ చేసుకున్నారో కూడా నాకు కామెంట్స్లో చెప్పేయండి. బాయ్.